హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. మరి ఏం చేస్తుర్రు? చాయ్ తాగిరా, టిఫిన్ చేసిరా? మేమైతే టిఫిన్ చేసిన. ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాలకూర పప్పు టమాటా కట్ చేసి పప్పు అయితే నానబెట్టి కుక్కర్లో వేసిన. కారము, ఉప్పు, పసుపు, పప్పు, పాలకూర, టమాటా విజిల్స్ అయితే 3 వచ్చేదాకా ఉంచేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇక చూద్దాం. పప్పు అయితే రెడీ అయిపోయింది, ఉడికిపోయింది. చూసిరా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదిగోండి, ఇప్పుడైతే ఉడికిపోయింది. విస్కర్ తోటి అయితే ఇలా చేసుకుందాం. పప్పు గుత్తితో అంటారు కదా ఫ్రెండ్స్, అలా కాకుండా ఇట్లా అంటే మనకు బాగా నలిగిపోతుంది పప్పు. మంచిగా పాలకూరను పప్పు టమాటా మంచిగా నలిగిపోతుంది బాగా. మంచిగా ఇట్లా కూడా అనొచ్చు. పప్పు గుత్తి కంటే చాలా బాగా నలిగిపోతుంది. ఇట్లా చేయిస్తే బాగుంటుంది. ఇదిగోండి, ఇదైతే రెడీ అయిపోయింది. చూడ ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది చాలా బాగా నలిగిపోయింది పప్పు. ఇప్పుడైతే తాలింపు వేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుందాం. తీసుకుందాం, ఓకేనా? పెట్టేసుకుందాం. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుందాం. అందులో కావాల్సిన పప్పు దినుసులు వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి, ఇదిగోండి జీలకర్ర, ఆవాలు. ఇప్పుడైతే ఆయిల్ పోసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చి అయితే ఇలా చుంచుకుందాం. చాలా బాగుంటుంది చుంచుకుంటే. ప్యాన్ అయితే వేడైపోయింది. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాం. సౌండ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్, చూసిర్రు కదా. ఇదే ఫస్ట్ ఇవన్నీ అయితే వేసేసుకుందాం.
గరిటెతో అయితే కలిపేసుకుందాం. ఇప్పుడైతే రెడీ అవుతుంది, వేగుతుంది. ఇంకొంచెం వేగిన తర్వాత పప్పులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. పప్పు చూసారా ఫ్రెండ్స్, ఇగో ఇలా ఇట్లా ఉండాలి. ఇదిగోండి చూసారు కదా, మరీ చిక్కగున్నా బాగుంటుంది, మరీ పలసగున్నా బాగుంటుంది. ఇవి ఇట్లా మీడియంలా ఉండాలి. ఇట్లా ఉందనుకోండి కొంచెం బాగా చిక్కగా అనిపిస్తుంది. మనం కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. కొన్ని వాటర్ అయితే పోసుకుందాం. ఏం కాలేదు ఫ్రెండ్స్, చూసారు కదా, ఇట్లా వేగేదాకా ఉంచుకొని ఇప్పుడైతే సౌండ్ వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇదిగోండి పప్పు ఎలా వచ్చిందో చూపిస్తాను. చూసారా, పప్పు అయితే ఇట్లా రావాలి. అట్లా వచ్చిన తర్వాత మనం తాలింపు వేసుకోవాలి. చూసారా, ఇప్పుడైతే మరొకటి చూపిస్తాను. పాపడాలు అయితే వేపుకుందాం. ఇప్పుడు పప్పు అయితే రెడీ అయిపోయింది. పప్పు ఉడకబెట్టి పాపడాలు వేపుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. అదే ప్యాన్లో మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకున్న తర్వాతకి ఆయిల్లో పెట్టుకుందాం. ఆయిల్ అయితే పోసుకుందాం. నేనైతే ఒక 4 పావులు అయితే పోస్తున్నా ఫ్రెండ్స్. దీంతో చూసారు కదా, దీంతో అయితే 4 ఆయిల్ పోసేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాతకి మనం చూసారుగా ఫ్రెండ్స్, పాపడాలు అంటే ఇవి. ఏంటివి పాపడాలు? మా సైడ్ అయితే తెలంగాణ వాళ్ళం పాపడాలు అంటాం. మరి మీ సైడ్ ఏమంటారు కామెంట్ చేయండి. వీటిని కడుపులో వేసుకుంటే కరకరలాడుతుంది. ఇప్పుడు మనమైతే వేసుకుందాం. ఇది పెట్టుకున్నట్టు పెట్టుకుందాం. ఇప్పుడు పాపడాలు వేసుకుందాం. ఇలాంటి గరిటె అయితే తీసుకోవాలి. ఇది అనుకోండి ఆయిల్ ఇందులోనే ఉండిపోతుంది. ఇలాంటిది అయితే మనకు పాపడాలే వచ్చేస్తాయి. వేగుతున్నాయి.
చిన్న ప్యాన్ పెట్టాను కదా, కొన్ని కొన్ని
బయట.